Black spots identify చేశారు. I think 16 black spots డిస్టిక్లో ఐడెంటిఫై చేశారు. సో నేషనల్ హైవే కానీ, స్టేట్ హైవే డిపార్ట్మెంట్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని దానికి పరిష్కారం చేస్తారు. తర్వాత as per information collector, SP and other departments కోఆర్డినేషన్తో ఇది బ్లాక్ స్పాట్స్ కూడా రిపేర్ చేస్తారు. సో that accidents తగ్గిపోతాయి. జనరల్గా యాక్సిడెంట్స్లో ఏమవుతుంది, 70% ఇంజనీరింగ్ ఉంటుంది, 30% ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. సో మన ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నాము. తర్వాత ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్ కూడా అటెండ్ చేసి దానికి ఇంప్రూవ్మెంట్ చేస్తాం.
సార్, హైదరాబాద్ చుట్టూ కానీ ఈ వికారాబాద్ జిల్లా చుట్టూ ఈ 3 జిల్లాల చుట్టూ చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి సార్. అక్కడ అనేక అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. సో పోలీస్ శాఖ తరఫున ఎటువంటి కట్టడి చేస్తారు సార్?
అది కూడా డిస్కషన్ చేయటం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మనం యాక్ట్ చేస్తున్నాము. మొన్న కూడా ఇది మీకు అందరికీ తెలుసు, ఒక ఇన్సిడెంట్, నేను పేరు తీసుకోను, బట్ ఒక సింగర్ కేసులో కూడా ఇన్సిడెంట్లో మనం యాక్ట్ చేశాం. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఇంకా బిఫోర్ సమ్ టైం జన్వాడలో కూడా ఒక సీజర్ చేయటం జరిగింది. తర్వాత మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాము. జీరో టాలరెన్స్ నార్కోటిక్స్ గురించి మీకు అందరికీ తెలుసు, మేము గవర్నమెంట్ ఐడియా ఉంది జీరో టాలరెన్స్. సో మీరు చూస్తే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన కేసెస్ కూడా పెంచుతున్నాము, సీజర్ కూడా ఎక్కువ జరుగుతుంది, నెంబర్ ఆఫ్ అరెస్ట్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. అదర్ స్టేట్స్ నుంచి కూడా మన వాళ్ళు పోయి ఇది నార్కోటిక్స్ చాలా సీజ్ చేశారు. విదేశాల నుంచి వచ్చిన పర్సన్స్ కూడా అరెస్ట్ చేశారు, డిపోర్ట్ కూడా చేశారు, మీకు అందరికీ తెలుసు. సో మా గవర్నమెంట్ది పాలసీ ఉంది జీరో టాలరెన్స్ టువర్డ్స్ నార్కోటిక్స్, మన దాని మీద పని చేస్తున్నాం.
సార్, రాష్ట్రంలో రోజు ఈ గంజాయి సరఫరా ట్రైన్లలో కానీ బస్సులలో కానీ వెహికల్స్లో చాలా జరుగుతుంది సార్. దాని విషయంలో పోలీస్ శాఖ చర్యలు?
మీకు అందరికీ తెలుసు that last year మేము ఆల్మోస్ట్ 30,000 kg ganja Caesar చేసాము. దాని పాత టైంలో కూడా ఎక్కువ చేసాము. ఇది కొన్ని బార్డర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. 2 స్టేట్స్ మీకు అందరికీ తెలుసు, it is not better to take names. మేము వారితో డిస్కషన్ కూడా చేసాము. తర్వాత గవర్నమెంట్ కూడా అది గవర్నమెంట్స్ కూడా అర్థం చేసుకున్నారు. సో వారు ఆల్టర్నేట్ క్రాప్ ప్యాటర్న్ కూడా ఫెసిలిటీ ఇస్తున్నారు ట్రైబల్స్కి ఆర్ పూర్ పీపుల్ రూరల్ ఏరియాలో. వారు Whosoever was growing ganja వారికి ఆల్టర్నేటివ్ క్రాప్స్ కూడా ఇస్తున్నారు. సో కొన్ని స్టేట్స్లో చాలా తగ్గిపోయినాయి, ఆల్మోస్ట్ 60-70% వరకు వారు క్రాప్ కూడా డిస్ట్రాయ్ చేశారు. తర్వాత సిమిలర్లీ అనదర్ స్టేట్ ఆల్సో వారు కూడా నాది 3-4 టైమ్స్ వారు డీజీ గారితో కూడా డిస్కషన్ అయింది. వారు కూడా గవర్నమెంట్కి చెప్పి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఇస్తున్నారు. So definitely in coming time ganja production కూడా తగ్గిపోతుంది. మన స్టేట్లో ఎక్కువ ప్రొడక్షన్ లేదు, ఎక్సెప్ట్ ఫ్యూ ఇండివిజువల్ హౌసెస్లో some few ganja plants grow చేస్తున్నారు. But as such large scale production లేదు మన స్టేట్లో. మన స్టేట్ మోస్ట్లీ ట్రాన్జిట్గా ఉంది. సో ఇక్కడ నుంచి అదర్ స్టేట్స్కి కూడా గంజా పోతున్నాయి. మనం చాలాసార్లు ఇంటర్సెప్ట్ చేస్తున్నాము. As I told last year కూడా 30,000 kg వరకు గంజా సీజ్ చేసుకున్నాము. దాని ప్రీవియస్ ఇయర్ కూడా చేసుకున్నాము. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము.